బాపట్ల జిల్లా పెసర్లంకకు చెందిన న్యాయ విద్యార్థికి ముఖ్యమంత్రి చంద్రబాబు పది లక్షల రూపాయలు ఆర్థిక సాయం అందించారు. పెసర్లంకకు చెందిన కె సాయిఫణీంద్ర ఉద్యోగరీత్యా తెనాలి వెళ్తుంటే కొల్లూరు వద్ద రోడ్డు ప్రమాదానికి గురయ్యారు. తీవ్ర గాయాలతో కోమాలోకి వెళ్లారు. చికిత్స కోసం ఆయన కుటుంబ సభ్యులు దాదాపు పద్నాలుగు లక్షల రూపాయలు ఖర్చు చేశారు. కుమారుడు వైద్యం కోసం సాయిఫణీంద్ర తల్లిదండ్రులు అప్పు చేశారు. ఈ విషయాన్ని తెలుసుకున్న సత్తెనపల్లి మాజీ ఎమ్మెల్యే పి భారతికి తెలియడంతో ముఖ్యమంత్రి దృష్టికి తీసుకెళ్లారు. వెంటనే స్పందించిన ముఖ్యమంత్రి చంద్రబాబు సీఎం రిలీఫ్ ఫండ్ నుంచి పది లక్షల రూపాయలు విడుదల చేసి చెక్కును మాజీ ఎమ్మెల్యే పి భారతికి అందజేశారు.
కొత్తగా ఏర్పడిన ఈ ప్రభుత్వం ఐదు సంవత్సరాల తర్వాత అధికారంలోకి వచ్చింది. చాలా ఆర్థిక ఒడిదుడుకులను ఎదుర్కొంటుంది. ఆ పరిస్థితుల్లో కూడా, ఇబ్బందుల్లో కూడా మానవత్వాన్ని నిరూపించుకున్నారు ముఖ్యమంత్రి గారు అని చెప్పేసి నేను చెప్పదలుచుకున్నా. ఈ సందర్భంలో పది లక్షలు రాసి నేను అడిగిన వెంటనే ఆయన మళ్ళీ ఇంకొక ఆలోచన లేకుండా వెంటనే రాసి చెక్కు తీసుకెళ్ళండి అని నిన్న ఫోన్ చేశారు. అందుకని ఈరోజు వచ్చాను నేను. కౌలు రైతు కుటుంబం, వెంకటేశ్వరరావు ఆయన పేరు. భార్య భర్త, తల్లి తండ్రి కూడా కష్టపడి ఆ పిల్లల్ని ఇద్దరిని చదివించుకున్నారు, అమ్మాయిని అబ్బాయిని. వాళ్ళలో అబ్బాయి మళ్ళీ పునర్జన్మే. ఈ పునర్జన్మ చంద్రబాబు నాయుడు గారు ఇచ్చినట్టే.
మా మా అబ్బాయి పేరు సాయి ఫణీంద్ర అండి. ఉద్యోగం కోసమై తెనాలి వస్తా ఉంటే కొల్లూరు దాటగానే కొల్లూరు దాటగానే యాక్సిడెంట్ అయిందండి. కోమాలోకి వెళ్ళిపోయాడు. మా మాకేమీ ఆస్తి లేదు, కౌలు చేసే కొంత చదివించేవాము. ఇప్పుడు పదమూడు పద్నాలుగు లక్షలు అయ్యి ఉంటాయి అనుకుంటున్నాను. నేను కూడా వాడలేదు, నేను కూడా సృహ అయిపోన్నాను. బంధువులు స్నేహితులు అట్లా అడ్డం వేస్తారు. నేనే లక్ష రెండు లక్షలే వరకే, రెండు లక్షల లోపే మన ఇంట్లో ఉంటే వాడాను. మిగిలిన పద్నాలుగు లక్షలు కూడా బంధువులు స్నేహితులు అట్లా అడ్డం వేసి ఇంతవరకు నడుపుకొచ్చాం.